త్వా గణపతిమవామహే కవిం కవీనామపవస్త్రవస్త్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతానస్వన్నున్నోతి విశ్వేదసాధనం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతియేతి. భక్త మహాశయులకు విజ్ఞప్తి. బాపట్ల జిల్లా కొల్లూరు మండలం చిలుమూరు గ్రామంలో వేయించేస్తున్నటువంటి శ్రీ గంగా పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయము బ్రహ్మసూత్రం కలిగింది. ఈ దేవాలయము చాలా విశేషమైనది. ఇది 1023లో ఈ దేవాలయం నిర్మించారు. తర్వాత 1153లో ఈ దేవాలయం పునరుద్ధరణ చేశారు. మరలా 2026 సంవత్సరం పునరుద్ధరణ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో రిలీజ్ చేస్తున్నామండి. అయితే ఈ దేవాలయం బాగా పల్లంలో ఉండటం వల్ల దేవాలయంలో ఏ మాత్రం వర్షం వచ్చినా వరద వచ్చినా సరే నీరు నిండి దేవాలయం మొత్తం నిండిపోతుంది. కాబట్టి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల ఈ దేవాలయాన్ని 2026లో పునరుద్ధరణ చేయాలనే సంకల్పంతో దేవాదాయ శాఖ వారు మరియు మన లోకల్ ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి ఒక ఫండ్ను ఏర్పాటు చేశారు. దీనికి మీ మ్యూచువల్ ఫండ్ కింద కొంత అమౌంట్ డిపాజిట్ చేయవలసి వచ్చింది. కాబట్టి ఇలాంటి క్షేత్రానికి ఎవరైనా భక్తులు ఉండి ఈ దేవాలయాన్ని కొంత ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తే ఈ దేవాలయం చాలా అభివృద్ధి ఉంటుందని మనవి చేసుకుంటున్నాము. అయితే ఈ క్షేత్రంలో మనం ఒక రూపాయి ఖర్చు పెడితే 1000 రూపాయల ఫలితం ప్రతి భగవంతుడు మనకిస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని మనసులో ఉంచుకొని భక్తులు ఎవరు కూడా అందరూ కూడా తమ తమ శక్తి కొలది స్వామివారికి ఒక విరాళం సమర్పించి దేవాలయ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు నేను ఈ దేవాలయంలో ఒక అర్చకునిగా మీకు అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క ఆలయం ఒకసారి దర్శించి స్వామివారిని చూసి స్వామివారి యొక్క ఇబ్బంది ఇక్కడ ఉన్న పరిస్థితిని గమనించి తమ యొక్క శక్తి కొలది విరాళం సమర్పించి మ్యూచువల్ ఫండ్ కింద కొంత అమౌంట్ డిపాజిట్ చేస్తే డిపార్ట్మెంట్ వారు కొంత అమౌంట్ ఇస్తారు. ఆ మొత్తం కలిపి దేవాలయం అభివృద్ధి చేసుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ గమనించి ఈ యొక్క నా వీడియోని తిలకించి దీనికి తగిన సహాయాలు అందించవలసిందిగా కోరుతున్నాను. శుభం భూయాత్.
ఈ క్షేత్రం ఎంతో మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈ దేవస్థానం కనుక దర్శనం చేసుకుంటే కాశీ రామేశ్వరం దర్శనం చేసుకున్నటువంటి పుణ్యం కలుగుతుంది అని స్కాంద పురాణంలో కృష్ణవేణి మహత్యంలో ఈ దేవస్థానమైనటువంటి స్థల మహత్యం ప్రస్తావించి ఉంది. గుడి శాంతం మునిగిపోయింది. కాబట్టి మా దయవుంచి మీరు దేవస్థాన అభివృద్ధికి, దేవాలయం పునర్నిర్మాణం మీరందరూ సహకరిస్తారని మరొక్కసారి వేడుకుంటూ నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
ముసలోడు కొద్దిగా కూర్చోడు. వచ్చిందా?